ఫస్ట్ నేను మిమ్మల్ని గెలుక్కోలే, మీరు నన్ను గెలుక్కున్నారు. నేనేం పెట్టాను పోస్టు? మీకు నచ్చిన నాయకుడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఎందుకని ఆయన పెద్ద ఆయన విలువ వేయాలి, పెద్ద ఆయన సీనియరు, ఫస్ట్ ఆయన పేరు పెట్టాను. తర్వాత కేసీఆర్ పేరు, తర్వాత రేవంత్ రెడ్డి గారి పేరు, తర్వాత జగన్ గారి పేరు పెట్టాను. మీరే ఉన్నారు, ఏం రా ఎరుపుకు అన్న పేరు పెట్టలేదు, ఏం కళ్ళు దెంగినాయి అనే విధంగా మీరు పెట్టారు. ఊరి అమ్మాయి నా కొడుకుని వదలకూడదు అని చెప్పేసి నేను తగులుకున్నా గట్టిగా, అంతే, ఇంకేం లేదు అక్కడ. ఎందుకంటే మీ నాయకుడికి మీరే విలువ లేదు, విలువ ఇవ్వట్లేదు మీరు. ఎందుకంటే ఆయన చెప్పాడు ఆల్రెడీ సభలో, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుంది, ఇంకో 10-15 ఏళ్ళు ఆయన కానీ నాయకుడిగా ఉండాలని. మీ నాయకుడే ఒక నాయకుడిని కోరుకున్నప్పుడు మరి ఆయన పేరు ఎట్లా లిస్టులో పెట్టాలా? మీకు ఆలోచించే పరిజ్ఞానం మీకు లేదు, ఓకేనా? ఏమన్నారు 2019లో? ఏయ్ తెలుగుదేశం పార్టీని లోకేష్ గారిని క్షమించను, నా తల్లిని దూషించారన్నారు. కట్ చేస్తే సిక్కేంటికలకే పక్కా పిన్నులు, రైకా పిన్నులు, ఆ వ్యాపారం అంతే. సనాతన ధర్మం ఉన్నాం, ఓకే, హ్యాట్సాప్, గర్విద్దాం. మరి సనాతన ధర్మం కులం ఎలా వచ్చింది? నువ్వు కాపు సమాజ వర్గం అని మళ్ళీ పిఠాపురంలో కాపులకు సపోర్ట్ ఎలా చేస్తావు? ఒక వర్గాన్ని వెళ్ళేసి ఎందుకు స్పందించలేదు? ఇదేనా సనాతన ధర్మం అంటే? బ్రదర్, మాకంటూ క్లారిటీ ఉంది బ్రదర్. తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిట్టారా నేను పడతా, వైసీపీ వాళ్ళు తిట్టారా నేను పడతా, కాకపోతే మీరు తిడితే నేను పడను బ్రదర్. ఎందుకంటే మీకు ఏ ఎజెండా లేని జెండాలు మోస్తారు మీరు, కాబట్టి మీరు నాకు నచ్చదు, ఓకేనా? పవన్ కళ్యాణ్ గారి పార్టీలో కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, కాకపోతే ఇవి కరెక్ట్ కాదు. ఎందుకంటే అన్ని కులాలు అన్ని వర్గాలు ఆదరిస్తాం కదా ఈ స్థలం అనేది. మీరు చెప్పుకోండి మీ నాయకుడికి, అంతేగాని ఒక కామెంట్లు పెడితే ఇక్కడ భయపడేవాడు ఉండలేడు, ఓకేనా? భయం అనేది లేదు, భయపడను కూడా.